అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah.
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది. అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి ఆ సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి.
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి కనుక చూసినట్టయితే ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక వృషభ రాశి వాళ్ళకి నేను చెప్పినట్టు చాలా అదృష్టవంతులనే చెప్పాలి.
Okay
కానీ ఇక్కడ ఏంటంటే సెకండ్ లో ఉన్న జూపిటర్ ఏమో థర్డ్ హౌస్ కి దిగుతున్నారు, ఎగ్జాల్టేషన్ పొజిషన్ కి వస్తున్నారు. So eleventh lord exaltation position and also ఏంటంటే మనం చూసాము అంటే ఈ పొజిషన్ కూడా ఏంటంటే కొంచెం అంటే గోచార రీత్యా చూసాము అంటే మంచి పొజిషన్ అన్నమాట. సో తప్పక వీళ్ళు అనుకున్నది సాధిస్తారు, అది ఫస్ట్.
okay
అలాగే ఈ రాశికి అధిపతి మనం చూసాము అంటే ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి వెళ్తున్నారు.
ఓకే
సో తప్పక బాగుంటుంది వీళ్ళకి, అన్ని లాభాలు చేకూరుతాయి అని చెప్పాలి.
ఓకే
అలా ఒకటి కాకుండా టెన్త్ లో లెవెన్త్ లో అన్నాడు. సో తప్పక వాళ్ళకి ఏంటంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి కెరియర్ రీత్యా ప్రయాణం అనేది ఉంటుంది. అదొకటి కాకుండాను ఆ మనకి ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్, అంటే ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్, ప్రమోషన్ రాకపోతే ఉద్యోగ రీత్యా వేరే ఛాన్సెస్ రావడం కానీ మంచి ఆపర్చునిటీస్ రావడం కానీ మనకి కనిపిస్తుంది అనమాట.
ఓకే
సో తప్పక వీళ్ళు మాత్రం అదృష్టవంతులు, బాగుంటుంది అక్టోబర్ నెల అని చెప్పారు.
ఓకే ఇప్పుడు ఎలానో పాజిటివ్ గా మీరు చెప్పారు కాబట్టి వృషభ రాశి వాళ్ళు అంటే చాలా కామన్ గా మనం చూసుకుంటే మనం సెటిల్ అయ్యామంటే నెక్స్ట్ స్టెప్ మ్యారేజ్ అవుతుంది కాబట్టి సో వృషభ రాశి వాళ్ళు ఈ అక్టోబర్ నెలలో అంటే పెళ్లి చేసుకోకపోయినా ఫస్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికైనా ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
అవును అవును తప్పక వీళ్ళకి మ్యాచ్ మేకింగ్ అంటే ఏంటి, వాళ్ళకి కావాల్సిన పార్ట్నర్ వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి.
Okay ఓకే
కానీ కొంచెం ఇబ్బంది పడచ్చు. కానీ ఎవరికైనా ఇబ్బంది పడ్డం ఏంటంటే ఒకటికి రెండు సార్లు చూసుకోవడము, కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అది కాకుండా లవ్ రిలేషన్షిప్ గురించి మనం మాట్లాడుకున్నాము అంటే తప్పక ఇది అనుకూల ఒక మంత్, ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది.
ఓకే
అలాగే కొత్తగా ఇప్పుడు పెళ్ళైన దంపతులు ఉంటారు, వాళ్ళకు కూడా ఏంటంటే కొంతవరకు ఏంటంటే సన్నిహితంగా ఉండడము, అండర్స్టాండింగ్ గా ఉండడము, బాగుండడము, కొంతవరకు ఎంజాయ్ చేయడము, అలాగే ట్రిప్పులకి వెళ్ళడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఫిఫ్త్ లక్ అనేది ఫేవర్ అవుతుంది.
ఓకే
అండ్ మెర్క్యూరీ హౌస్ లో వచ్చి అంటే మనకి వీనస్ వస్తున్నారు అనమాట. కేతు దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంటుంది.
okay
So second half of this month వీళ్ళకి బాగుంటుంది. లవ్ relationship లో కూడా కొత్త లవ్ ఇంట్రెస్ట్ కూడా వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పొచ్చు అనమాట.
okay okay ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు కనుక ఈ అక్టోబర్ నెల ఏదైనా బిజినెస్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ వీళ్ళకి అది కూడా మంచి టైం. అంటే ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి రాబడి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే
ఆ సో తప్పక బాగుంటుంది. ఎందుకంటే శని బలంగా కూర్చున్నారు లెవెన్త్ హౌస్ లో, లెవెన్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు. సో తప్పక ఏంటంటే వాళ్ళకి ఏదైనా అడ్డంకాలు వస్తే కూడా అది ఓన్లీ టెంపరీయే.
ఓకే ఓకే
సో ముందుకెళ్లే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎక్కువ పాజిటివ్ రిజల్ట్సే మనకి కనిపిస్తున్నాయి కనుక తప్పక వాళ్ళు చేసే బిజినెస్ లో లాభాలు వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఏంటంటే వీళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ మనం చూసాము అంటే మనకి ఫోర్త్ లార్డ్ అంటే ఏంటంటే మనకి సన్ అయ్యారు. సన్ ఏంటంటే మనకి డెబిలిటేషన్కి వస్తున్నారు.
ఓకే.
సో కొంతవరకు వీళ్ళకి ఏంటంటే మనకి కెరియర్ లో కానీ, మన రిలేటివ్స్ లో కానీ, లేకపోతే సన్నిహితులో కానీ, కొలీగ్స్ లో కానీ కొంతవరకు ఏంటంటే బ్యాక్ బైటింగ్ అంటాము, లేకపోతే వాళ్ళు ఎందుకు పైకి వస్తున్నారు, మనం కిందకి తీసుకు తీసుకు వచ్చేద్దాము అని బ్యాడ్ నేమ్ అని చెప్పను. కొంతవరకు ఏంటంటే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, అలాగే ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో ఎక్కువ ఈగో క్లాషెస్కి వెళ్లకుండాను జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది.
ఓకే. ఇప్పుడు ఈ వృషభ రాశిలో ఉన్న వారు మీరు ఎలానో ఆ మన జాబ్ సెక్టర్స్ గురించి మాట్లాడారు, ప్లస్ మనల్ని ఇలా బ్యాక్ బైటింగ్ చేస్తూ ఉంటారని చెప్పారు కాబట్టి ఈ వృషభ రాశిలో అంటే లీగల్ డిపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
లీగల్ డిపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి కూడా కొంతవరకు ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ అంటే నైన్త్ అక్టోబర్ కి మారుతున్నారు. మారిన వెంటనే మనకి వీనస్ ఏమంటే కేతుతో పాటు ఉన్నారు.
ఓకే.
సో వీళ్ళకి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటి, వాళ్ళకి కేసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతారు first half of this month.
Okay.
So second half of this month కొంతవరకు ఏంటంటే సాఫీగా వెళ్ళిపోతుంది, స్మూత్ గా వెళ్తుంది. అట్ the same time ఏంటంటే కొంతవరకు వాళ్ళకి ఏంటంటే రాబడి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కేసెస్ వస్తేనే కదా డబ్బు కూడా రావాలి.
అవును.
సో ఎవ్రీథింగ్ is linked కదా. సో లింక్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి తప్పక రాబడి వచ్చే ఛాన్సెస్, నేను ఇందాక చెప్పినట్టు రాబడి అంటే కొంతవరకు సేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి కొంచెం నెగిటివ్ పాజిటివ్ అటు ఇటు ఉంది కాబట్టి పరిహారాలు వివరించండి.
సో తప్పక వీళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది చాలా చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే కంఫర్ట్ లెవెల్లో కొంత డిస్కంఫర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇందాక చెప్పినట్టు. సో అర్ఘ్యం ఇవ్వడం అంటే సండే సండే, అలాగే కంటిన్యూస్ గా మనకి నవరాత్రుల్లో లక్ష్మీదేవిని, ఎస్పెషలీ కోలాపూర్ లక్ష్మీదేవి, మన మహాలక్ష్మి అని చెప్పుకుంటాం.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మి తర్వాత మహాలక్ష్మి, ఇంకా ఇంకా ఉన్నారు అన్నమాట లక్ష్ములు. సో అలక్ష్మి రాకుండా మహాలక్ష్మిని కొలవడం అనేది మంచిది నిత్యం. సో నిత్యం చేసుకోవచ్చు. కానీ ఏదైనప్పటికీ ఏంటంటే ఎప్పటికైనా జాతక రీత్యా చూసినప్పుడు మనకి డిఫరెంట్ రెమెడియల్ మెజర్స్ వస్తాయి.
ఓకే.
సో జాతకం చూ చూపించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
యా.